వైజాగ్ కూర్మన్నపాలెం ఎనభై ఆరో వార్డులో కాపు తెలగ బలిజ కుటుంబ సభ్యుల సంఘీభావ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి కాపు కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరులకు, సోదరీమణులకు ప్రతి ఒక్కరికి జనసేన ఎర్రకండువా వేయడం ఈ కార్యక్రమానికి ప్రత్యేకతగా నిలిచింది. జనసేన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల పొత్తులో భాగంగా పోటీ చేస్తున్న ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాస్ కి, ఉమ్మడి ఎంపీ అభ్యర్థి ఎం శ్రీ భరత్ కి ఓటు వేసి గెలిపించుకుంటామని ఈ కార్యక్రమానికి విచ్చేసిన కాపు సోదరులు, సోదరీమణులు తెలియజేశారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని బిఎఫ్ఆర్ నిరసన చేశారు. అంటే ఆ రోజే మూతపడేది అన్నారు కర్మాగారం. అదే సందర్భంలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మరి కింజరాపు ఎర్రన్నాయుడు గారు మరి కేంద్రంలో మంత్రిగా ఉన్న ఆయన, మరి మూర్తి గారు ఇక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్ పార్లమెంట్ సభ్యులందరినీ మన ట్రేడ్ యూనియన్ నాయకులందరూ తీసుకెళ్లి ఎర్రన్నాయుడు గారి నాయకత్వంలో వాజ్పేయి గారిని కలిసిన తర్వాత ఆ రోజు పదమూడు వందల ముప్పై ఆరు కోట్లు ఈక్విటీ కింద మార్చి ఆ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మనం కాపాడుకోగలిగాం. అంటే వాళ్ళు చెప్తారు బీజేపీ ఉండడం వల్ల విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అవుతుందని చెప్పి. మనం అడిగితేనే ఎవరైనా మనకు సాయం చేస్తారు. ఆ రోజు అడిగారు కాబట్టి ఆ బీజేపీ ప్రభుత్వం ఉండేటప్పుడు, ఎన్డీఏ ప్రభుత్వం ఉండేటప్పుడు వాజ్పేయి గారు పదమూడు వందల ముప్పై ఆరు కోట్లు ఇచ్చి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆదుకున్నారు. ఖచ్చితంగా ఆ తాతగారి తాలూకా స్ఫూర్తిని తీసుకుని ముందుకు వచ్చారు కాబట్టి భరత్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని మళ్ళా రక్షిస్తారు, మనందరూ కూడా కాపాడుకుని మళ్ళీ ఈ కంపెనీని పునరుద్ధరిస్తారని చెప్పేసి కూడా మనకైతే నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఆ బాధ్యత ఆయన తీసుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాం.
కాపు అనే పేరు పెట్టుకుని మీరు ఓటు వేసేస్తే రేపు మీకు స్టీల్ ప్లాంట్ వాళ్ళు కాపాడతారా? కాపాడతారా? కాపాడాలంటే ఈ ఐదు సంవత్సరాలు ఏదో చేసేవారు కదా. ఈ ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి ఒక్కసారైనా వెళ్ళి కేంద్రంలో ప్రధానమంత్రిని కలిసారా ఈ ఇష్యూ మీద? ఆ డెలిగేషన్ ఇక్కడ యూనియన్ లీడర్ని తీసుకెళ్ళి అక్కడ స్టీల్ మినిస్టర్ని కలిసారా? ఒక్కటి కూడా లేదు కదా. ఇక్కడ పోటీ చేసే ఇద్దరు అభ్యర్థులు, ఒకరేమో మంత్రిగా ఉన్నారు, ఒకరేమో గతంలో పదవి లేదు కానీ ఐదు సంవత్సరాలు. వాళ్ళిద్దరూ ఒక్కసారైనా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం మేము ఇది చేస్తున్నామని ఐదు సంవత్సరాలు చెప్పారా? ఇప్పుడు చెప్తున్నారు, ఇప్పుడు ప్రచారంలో చెప్తున్నారు, గెలిపించండి, స్టీల్ ప్లాంట్ని ఆపుతాము. మేము గతంలో స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడాము. ఎప్పుడు గతం? పదిహేను ఏళ్ళ క్రితమా, ఇరవై ఏళ్ళ క్రితమా? ఇష్యూ ఉంది ఇప్పుడు, మాట్లాడాల్సింది ఇప్పుడు.
సో ఇవాళ నాకు నాకు అనిపించేది ఏంటి అంటే, ఎప్పుడైనా సరే సమాజంలో నాలాంటి వాడు నేను చూస్తున్నాను, అబద్ధం చెప్పడానికి ఇబ్బందిగా ఉంటుంది. నేను నిజం కూడా ఎక్కువసార్లు చెప్తే బోరు కొడుతుందేమో అని చెప్పను నేను. కానీ ఇప్పుడు వైసీపీలో ఉన్న వాళ్ళేమో అబద్ధం పదిసార్లు చెప్తే నిజమైపోతుంది అనుకుంటున్నారు. వాళ్ళు మాట్లాడేటప్పుడు కూడా ఆ కొంత ఆ సిగ్గు అనేది కూడా నాకు కనపడట్లేదు. సో మీలో ఎంతమంది చాలా మంది పడినట్లేదు. ఎందుకంటే ఇందాక వెంకటరావు గారు అన్నారు, నేను ఓటు డబ్బు కూడా ఆశించట్లేదు అని. అంటే మీ అందరు కొంతవరకు బాగానే ఉన్నారు. బట్ చాలా మందిని వాళ్ళు మాయ చేయడానికి మాత్రం తప్పకుండా ప్రయత్నిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ముందు డిఎస్పీలో ముప్పై ఆరు మందిలో ముప్పై మూడు మంది కమ్మోళ్ళకి ఇచ్చారన్నారు. తీరా ఎంతమందికి ఇచ్చారో తెలుసా? యాక్చువల్ నంబర్ ఎంతో తెలుసా మీకు? ముగ్గురు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒఫీషియల్గా అసెంబ్లీలో వాళ్ళు ఒప్పుకున్నారు. పింక్ డైమండ్ దుబ్బేశారన్నారు. పింక్ డైమండ్ ఏంటంటే ఇప్పుడు మళ్ళీ మాట్లాడారు. దివాకర్ గారు నారాసుర చరిత్ర అన్నారు, మళ్ళీ దాని గురించి మాట్లాడారు. అంటే ఎలక్షన్స్ అప్పుడు ఏ అబద్ధం అన్నా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. దాని మీద ఎట్లా పోట్లాడాలి? ఎందుకంటే నిజం వీధి చివరికి వెళ్ళేదాకా అబద్ధము ప్రపంచం అంతా తిరిగేసి వస్తుంది. అందరినీ కలవడం నాకు అసాధ్యం. ఇప్పుడు కొన్ని వీధి కార్నర్లో కొందరు వచ్చి వైసీపీ గెలుస్తుంది, వైసీపీ గెలుస్తుంది అని మాట్లాడుతున్నారు. వెళ్ళి వాళ్ళని నిలదీస్తే తెలియంది ఏంటంటే, ఐప్యాక్ టీం వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి ఆ టీ ఆ టీ షాప్ దగ్గర ఆ టాక్ స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అప్పుడు ఏంటంటే ఆ టీ షాప్కి వెళ్ళి ప్రతి ఒక్కడు ఓహో కామన్ మ్యాన్ కూడా వైసీపీకి ఫీల్ అవుతున్నాడనే ఒక భావన క్రియేట్ చేద్దాం. దానికి ఇంగ్లీష్లో సేయింగ్ ఉన్నది, you can cheat all of the people some of the time. అందరినీ కొన్నిసార్లు చీట్ చేయొచ్చు. You can cheat some people all of the time. కొందరిని ఎప్పుడు చీట్ చేస్తూ ఉండొచ్చు, but you cannot cheat every one all of the time. అంటే అందరినీ అన్నిసార్లు చీట్ చేయడానికి కుదరదు. పంతొమ్మిదిలో ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే ఇచ్చారు ఆ ఛాన్స్. ఆ ఛాన్స్ వల్ల ఏమైందో ఈ రాష్ట్రం మీ అందరికీ తెలుసు. ఉన్న ఉద్యోగాలు కూడా పంపించేశారు. ఇక్కడ మెడ్టెక్ జోన్ గురించి ఎంతమంది విన్నారండి? మెడ్టెక్ జోన్ గురించి విన్నారా? స్టీల్ ప్లాంట్ ల్యాండ్లోనే ఉంది. మెడ్టెక్ జోన్ కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్టు. అక్కడ డాక్టర్ జితేంద్ర శర్మ అని ఎండీ సీఈఓ వచ్చి కోవిడ్లో కూడా కోవిడ్ టెస్టింగ్ ఇక్కడ ఏమో ఒక ప్రత్యేకత అయితే ఉండదు. అదందరూ మీరు ఒకసారి గమనించాలని కోరుతున్నాను. ఎందుకంటే గెలిచిపోతున్నాం కాబట్టి ఒక ఓటు ఇటు ఒక ఓటు అటు అని ఒక కుటుంబంలో ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి కూడా కొంత సానుభూతి ఉంది, వాళ్ళు కూడా ఏదో చేస్తున్నారు కాబట్టి ఇంట్లో ఐదుగురు ఒక ఓటు అక్కడ వేద్దామని ఆలోచన కానీ ఎవరికైనా వస్తే మన దెబ్బతింటాం.
ఎందుకంటే వాళ్ళు ప్రధానంగా ఆ కుల కార్డు.